Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో వచ్చి తోటకూర mamidikaya Pappu అండి. ఇది మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి మా అమ్మగారు నేర్చుకున్నారు, మా అమ్మగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉండే ఒక ఓల్డ్ ట్రెడిషనల్ ఆకుకూర పప్పు అనమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. దీనికి కావాల్సింది పెసరపప్పు, మామిడికాయ, పచ్చిమిర్చి, టమోటా, తోటకూర అండి. నేను ఈ రకం తోటకూర అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ రకం తోటకూర అయితే తీసుకున్నాను నేను. సింపుల్గా చేసుకునే ఒక టేస్టీ అయిన ఆకుకూర పప్పు అనమాట ఇది. ఫస్ట్ అయితే మనం ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకుందాము. స్టవ్ పైన పెట్టేసుకొని ఒక గ్లాస్ పెసరపప్పు అయితే వేస్తున్నాను అనమాట. ఇది సమ్మర్ సీజన్ కదండి, పెసరపప్పు చలవ చేస్తుంది. అందుకని పిల్లలకి ఎక్కువగా పెసరపప్పే పెట్టండి, వంటికి చాలా మంచిది అనమాట. కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు ఇది. అయితే నేను వంటికి చలవ చేస్తుందని పెసరపప్పుతో అయితే చేస్తున్నాను అనమాట. ఇది బాగా మంచిగా వేయించుకుందాము. మంచిగా వేయించుకుందాం. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. పెసరపప్పు అనే కాదండి, కందిపప్పు కూడా వేయించుకొని పప్పు చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి, టమోటాలు, ఆనియన్, నాలుగైదు వెల్లిపాయ రెబ్బలు, శుభ్రంగా కడుక్కున్న తోటకూర అండి. ఈ తోటకూర చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత మామిడికాయ ముక్కలు. ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉంది కాబట్టి ఇందులో చింతపండు వేయనవసరం లేదు. ఒకవేళ మామిడికాయ కొంచెం చప్పగా ఉంది అంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. పసుపు కూడా యాడ్ చేశాను. ఒక గంట ఆయిల్, టేస్ట్కు సరిపడా సాల్ట్ అనమాట. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వస్తే చాలండి. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసేసుకొని ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే వంపేసుకుందాము. ఈ తోటకూర mamidikaya Pappu అనేది చాలా ట్రెడిషనల్ వంటకం అని చెప్పాను కదండి. మేము సమ్మర్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా ఈ పెసరపప్పుతోనే వంటలు చేసేవాళ్ళండి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి వంటికి చలవ చేస్తుంది కాబట్టి ఈ పెసరపప్పు ఎక్కువగా యూస్ చేసేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళది ప్రకాశం డిస్టిక్ దగ్గర ఒంగోలు అండి. ఒంగోలు దగ్గర ఒక చిన్న పల్లెటూరు అనమాట.
అక్కడ ఎండాకాలం వస్తే ఎండలు చాలా ఎక్కువగా ఉండేది. ఎందుకంటే అది కోస్టల్ ఏరియా కదండి, సముద్రం తీరానికి దగ్గరలో ఉండేవాళ్ళు. ఎండలు చాలా ఎక్కువగా ఉండేవి, హీట్ కూడా చాలా ఎక్కువగా ఉండేది అనమాట. మేము సమ్మర్కి వెళ్ళినప్పుడు అందరం సమ్మర్ హాలిడేస్కి వెళ్ళామన్నమాట అక్కడికి. పెసరపప్పు అంటే వాళ్ళు పచ్చి పెసలతో చేసేవాళ్ళండి. మనకి అది అవైలబుల్ లేదు కాబట్టి నేను ఈ పెసరపప్పుతో చేస్తున్నాను. ఆ పెసరపప్పు అయితే పొట్టు పెసరపప్పు చాలా టేస్ట్గా ఉండేది అనమాట. పప్పు అయితే వెనిపేసుకున్నాం కదండి, తిరగమాత పెట్టేసుకుందాము. ఒక చిన్న బాండిల్ పెట్టుకొని తిరగమాతకు సరిపడా ఆయిల్ అయితే వేసేవాళ్ళు వేసాను. దీంట్లో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా సూపర్గా ఉంటుందండి. నెయ్యితో పోపు పెట్టుకుంటే. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ ఆకుకూర పప్పులో. తర్వాత కరివేపాకు. ఇది మంచిగా వేగాక ఇది తీసుకొని మనం పప్పులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. తిరగమాత అనేది పప్పులోకి యాడ్ చేసుకున్నాం కదా, ఒక టూ మినిట్స్ పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాము. చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. తిరగమాత వేయంగానే పప్పులో నుంచి అయితే ఒక కమ్మటి స్మెల్ అయితే రిలీజ్ అవుతుంది. ఉప్పు అయితే చూసుకుందామండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఉప్పు అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంకేమి వేయనవసరం లేదు. నేను ఈ పప్పుకి కాంబినేషన్గా బేబీ పొటాటోస్ ఫ్రై అయితే చేశానన్నమాట. ఒకవేళ మీకు బేబీ పొటాటోస్ ఫ్రై లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని పప్పు వేసుకొని కొంచెము దీంట్లో నెయ్యి వేసుకొని తింటుంటే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే నిజంగా నాకు చాలా చాలా నాకు ఆ పాత రోజులైతే గుర్తుకొచ్చాయండి. బేబీ పొటాటో ఫ్రై అయితే చేశానని చెప్పాను కదా, ఇప్పుడు నేను ఈ రెండింటికి కాంబినేషన్ అయితే ట్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పప్పు పల్చగా కలుపుకోకండి, చాలా ఎక్కువగా కలుపుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు ఎప్పుడైనా పల్చగా కలుపుకుంటే బాగోదండి, ఎక్కువ కలుపుకొని తింటేనే దాని టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చిందండి పప్పుకైతే. ఇంకా పొట్టు పప్పు వేసింటే ఇంకా టేస్ట్ వచ్చిండేదేమో, కానీ ఈ పప్పు అయితే చాలా అంటే చాలా సూపర్గా యమ్మీగా ఉందన్నమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా తినొచ్చు. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. ప్లీజ్ లైక్ అయితే వేయండి.